హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను వీడియోస్ పెట్టి ట్వంటీ డేస్ పైగానే అయిపోయింది. అది రీజన్ ఏంటి అంటే ఈ వీడియోకి మీరు తమ్నైల్లో చూసే ఉంటారు, అదే అన్నమాట రీజన్. మేమైతే ఇండియాకి వెళ్తున్నాము. మనం వేరే ఏదన్నా ఊరు వెళ్తున్నామంటే ఇంట్లో ఆడవాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయంటే ప్యాకింగ్ దగ్గర నుంచి ఇంట్లో పనులన్నీ చూసుకోవాలి. కానీ ఇప్పుడు వేరే కంట్రీకి వెళ్తున్నామంటే అది కూడా ఒక వన్ మంత్ దాకా రాము అంటే ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయో, ఎన్ని ప్యాకింగ్ వర్క్స్ ఉంటాయో, ఇంకా షాపింగ్ అనేసి, ఇల్లు క్లీనింగ్ అనేసి ఎన్ని పనులు ఉంటాయో ఈ వీడియోలో అయితే నేను luggagepacking ఎలా చేసుకుంటున్నాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. మేమైతే ఇంట్లో వాళ్ళకి షాపింగ్ చేయడం ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచే స్టార్ట్ చేసామన్నమాట. ఎవరికి ఏమేమి కావాలి అవన్నీ లిస్ట్ రాసుకొని అవన్నీ అయితే తీసేసుకున్నాము. నాకు ఈ గిఫ్ట్స్ కొనక ముందు వరకు ఏమనిపించేది అంటే ఇది ఎంత పని, ఎంతలోపు కొనేస్తామో త్వరగానే అయిపోద్ది కదా అనేసి అనుకునేదాన్ని. కానీ వన్స్ గిఫ్ట్స్ కొనడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అర్థమైంది ఏంటి అంటే ఇదైతే అంత ఈజీ పని అయితే కాదు అనేసి అర్థమైంది. ఎందుకు అంటే ఎవరికి ఏం తీసుకెళ్ళాలో అస్సలు అర్థం కాదు. ఇంకా అందరికీ ఏమేం కావాలో లిస్ట్ రాసుకొని ఒక్కొక్కరికి త్రీ టూ త్రీ ఆప్షన్స్ అనుకొని అందులో ఒకటి సెలెక్ట్ చేయడం అదైతే నాకు చాలా టఫ్గా అనిపించింది ఈ గిఫ్ట్స్ విషయంలో మాత్రం. కానీ బ్రెయిన్లో ఒకటి మాత్రం ఉంటుంది నాకు మా వారికి ఎప్పుడూను, మనం ఏదైనా తీసుకుంటే ఎదురు వాళ్ళకి అది ఖచ్చితంగా యూజ్ అయ్యేలాగా ఉండాలి. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా మనం తీసుకెళ్ళింది నచ్చకపోతే మనం పెట్టిన మనీ వేస్ట్ అవుతాయి, వాళ్ళకి యూజ్ ఉండదు. అదైతే మా ఇద్దరికి బ్రెయిన్లో ఎప్పుడూ ఉంటుంది. నేను ఈ ప్యాకింగ్ స్టార్ట్ చేసింది ఎప్పుడు అంటే మాకు రేపు నైట్ ట్రావెల్ ఉంది అనగా నేను ముందు రోజు మధ్యాహ్నం అయితే ప్యాకింగ్ స్టార్ట్ చేశాను. ఈసారి అయితే కొంచెం టెన్షన్ ఫ్రీగానే ఉంది. అది ఎందుకు అంటే ఈసారి నాతో పాటు మా వారు కూడా వస్తున్నారు, అందుకే అనమాట. జస్ట్ ఒక్కరోజు ముందు మాత్రమే బ్యాగ్ సర్దుకుంటున్నాను. ఫస్ట్ అయితే మావే ప్యాక్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇంట్లో వాళ్ళకి తీసుకున్న గిఫ్ట్స్, వాళ్ళకి తీసుకున్న బట్టలు, ఇంకా నావి హాస్నివి బట్టలు అయితే కనిపించినవి అయితే మాత్రం ఫస్ట్ ఇందులో పెట్టేసుకుంటున్నాను. ఊరు వెళ్తున్నాము అంటే పని ఖచ్చితంగా చిన్న పని అయితే కాదు, అది కూడా నెల రోజులు వెళ్తున్నాము అంటే నేనైతే ఈ పనులు చేయకముందు ముందు రోజే ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసుకొని అందులో గ్రాసరీస్ అవన్నీ సారీ గ్రాసరీస్ కాదు వెజిటేబుల్స్ అవన్నీ క్లియర్ చేశాను. ఎందుకంటే నెల రోజుల వరకు రాము కదా, మళ్ళీ అవన్నీ పాడైపోతాయి. సో అవన్నీ క్లియర్ చేసేసి ఫ్రిడ్జ్ అయితే నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా వాష్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంట్లో ఉన్న బట్టలు అవన్నీ మడతలు పెట్టేసి ఎక్కడెక్కడ సర్దేసేసి ఇల్లు అవంతా అయితే నీట్గా పెట్టేసుకున్నాను. ఈ పనులు నాకే కాదులేండి, ఎవరు ట్రావెల్ చేసినా కానీ తప్పదు. కానీ కాకపోతే మనం వెళ్ళేప్పుడే ఇల్లు నీట్గా పెట్టుకుంటే వచ్చేటప్పుడు మనకి ఎక్కువ పని అవ్వకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం వచ్చిన తర్వాత కొన్ని పనులు అయితే ఖచ్చితంగా ఉంటాయి, కొంచెం డస్ట్ పడి ఉంటుంది. ఇంకా మనం వెళ్ళేప్పుడు వెజిల్స్ కొన్ని అలాగా అంటే కడిగేసినవి అలా టబ్లో పెట్టేసి వెళ్ళిపోతాము, ఆ వెజిల్స్ క్లీన్ చేసుకోవాలి. ఇంకా వచ్చిన తర్వాత దుమ్ము గిమ్ము అవన్నీ దులుపుకోవాలి. ఆ పనులన్నీ చేసుకుంటామా, లేకపోతే వచ్చిన వెంటనే ఆ లగేజ్లు అవి సర్దుకోవడం ఆ పని చేసుకుంటామా, వచ్చిన తర్వాత పని కూడా ఏం తక్కువ ఉండదు. అందుకనే వెళ్ళేప్పుడు మోస్ట్లీ ఇల్లు అయితే నీట్గా పెట్టేసుకొని వెళ్తాను. కానీ అంత నీట్గా చేసుకున్నా కూడా ఆ వెళ్ళే హడావిడిలో ఎంతో కొంత గందరగోళం అయితే మళ్ళీ అవుతుంది ఇంట్లో. నేను బట్టలు మడత పెట్టుకునేప్పుడే ఇట్లా ఫోల్డింగ్స్ వేసేసుకొని వేటిల్లో ఏం పెట్టాలో అవి పెట్టేసుకొని అలాగే పెట్టేసుకుంటాను మామూలు కబోర్డ్స్లో కూడా. సో నాకు ఇప్పుడు సర్దేప్పుడు కొంచెం ఈజీ అయింది. ఇంకా ఇంకొకటి ఏంటంటే మా వారి బట్టలు నేను సర్దక్కర్లేదనమాట. మా వారి బట్టలు అన్నీ ఫోల్డ్ చేసి సైడ్కి పెడితే తన సూట్ కేసులో తనే పెట్టేసుకుంటారనమాట. నేను తను ఏమేమి అయితే ఉన్నాయో అవన్నీ పెట్టేస్తాను. ఇంకా అందులో తనకి ఏమేమి కావాలో అన్నీ చూసుకొని ఇంకా తనే తన ట్రావెల్ బ్యాగ్లో పెట్టేసుకుంటారు. ఇక్కడ కొన్ని అత్తర్వి తీసుకున్నాం అనమాట, చిన్న చిన్నవి. అవి మా వారికి బాగా నచ్చినాయి స్మెల్. సో అందుకని ఒక టూ బాక్సెస్ తీసుకున్నాము. అందులో చిన్న చిన్న బాక్సెస్ లాగా వచ్చినాయి అనమాట, ఒక్కొక్క సీసా లాగా. సో వాటిని నేను ఏమేం ఏం చేశాను అంటే స్పేస్ సేవ్ అవుతుంది కదా అనేసి ఆ పైన ఆ బాక్సెస్ తీసేసి ఇట్లా ఆ బాటిల్స్ మాత్రమే సపరేట్ సపరేట్గా అక్కడొకటి అక్కడొకటి బట్టల్లో వేసేసాను. కానీ తర్వాత రోజు ఏమైంది అని అంటే మా వారు అలా పెట్టొద్దు అవన్నీ, అవెంత బాక్సులు చిన్నవే కదా అనేసి అందులో పెట్టేసేయమన్నారు. సో మళ్ళీ అవి ఆ బాక్స్లో పెట్టి, ఆ చిన్న చిన్న బాక్సులు ఉన్నాయి కదా ఆ బాక్స్లో పెట్టి మళ్ళీ ఆ పెద్ద బాక్స్లో పెట్టేసరికి సరిపోయిందన్నమాట. ఏదో నేను స్పేస్ సేవ్ అవుతుంది కదా అని అలా చేస్తే మళ్ళీ నాకు ఎదురు పని అయ్యింది వాటి వల్ల. నా బట్టలు మడతేయడం పెట్టేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ హాస్ని టర్న్ అనమాట. ఇంకా హాస్ని బట్టలు కూడా మడతేసేసి పెట్టేస్తున్నాను. హాస్ని బట్టలు చిన్నగా ఉంటాయి కానీ కానీ అవి పెట్టడానికి భలే తలకాయ నొప్పి అనిపిస్తుంది కబోర్డ్స్లో. అవి పెడుతుంటే అలా ఒకదాని మీద ఒకటి నిలబడవు, భలే తలకాయ నొప్పి అనిపిస్తుంది ఆ చిన్న చిన్న బట్టలతో. అమ్మయ్య, ఒక సూట్ కేస్ పని అయితే అయిపోయింది. ఇంక ఇందులో మా ఇద్దరు అయితే పట్టినంత వరకు పెట్టేసేసాను. ఇంకా మా వారు వచ్చిన తర్వాత వెయిట్ చెక్ చేయించడమే. ఇది ఓన్లీ ఎంటీ సూట్ కేస్ మాత్రమే, ఫోర్ కేజెస్ దాకా ఉంటుంది. ఇందులో పెద్దగా ఏం పట్టవు, ఒక twenty two kgs twenty three kgs అట్లా పడతాయి అంతే.
సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేసి ముందు ముందు ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.